పట్టుకోండి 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 పట్టుకోండి, దొరకట్లేదు ఏంటి ఏంటో, ఇదంతా చాలా కష్టంగా ఉంది. అమ్మయ్య, మనకు దొరకవులే. Welcome to my channel. అయితే ఈరోజు వచ్చేసి వీడియో వరి వరి కోతలు, వరి పొలాల్లో కోతలు చూద్దాము. నేను వెళ్తున్నాను. మేము వరి కోతలు కోస్తున్న వాళ్ళకి భోజనం పట్టుకొని వెళ్తున్నామన్నమాట, నేను మా వదిన. చూడండి, అందులో అన్నీ ప్యాక్ చేసింది, పట్టుకొని వెళ్తున్నాము. పొలాల్లో గట్ల మీద కూర్చొని భోజనాలు చేస్తే చాలా బాగుంటుంది. వరి కోతలప్పుడు కాదు కానీ వరి నాట్లు వేసినప్పుడు చాలా బాగుంటుంది. అయితే రండి మా పొలానికి వెళ్ళిపోదాము. అయితే మా చిన్నప్పుడు అయితే ఇక్కడ పెద్ద పెద్ద గట్లు ఉండి ఆ గట్ల మీద మేము ఆడుకునే వాళ్ళం. గట్టు కిందకి ఇసుక తెన్నెల్లాంటి కాలువలు ఉండేవి. అంటే గోదావరి కాకపోయినా రోజు వాటర్ అన్నిట్లోకి పెద్ద కాలువలో నుంచి వెళ్ళేది అన్నమాట వాటర్. అందులో ఒక దగ్గర ఇసుక బాగా చేరి చాలా మెత్తగా నదీ తీరంలాగా, లేకపోతే బీచ్ ఇసుకలాగా, బీచ్ ఇసుక కాదు నదీ తీరం ఇసుకలాగా ఉండేది. నేను చాలాసేపు ఆ ఇసుకలో కూర్చొని ఆడుకునేదాన్ని. మా ఇంటి మా అమ్మ నాన్న వాళ్ళందరూ ఇంకా మనుషులు పనిచేస్తున్నప్పుడు నేను ఇసుకలో కూర్చొని ఆడుకునేదాన్ని అనమాట చిన్నప్పుడు. అయితే ఇదిగోండి మేము తెచ్చేసిన రైస్ వాళ్ళకి. వీళ్ళందరూ మాకు ఏదో విధంగా పల్లెటూరులో ఎవరు తేడా ఉండదండి, అందరూ ఏదో విధంగా రిలేషన్ అవుతారు. ఈవిడ అత్త అవుద్ది, ఆవిడ అత్త అవుద్ది, ఆవిడ పిన్ని అవుతారు, అలా అనమాట. అందరూ రిలేషనేనండి. ఇక్కడ మన దగ్గర పని చేస్తున్నారు అలా ఉండదు. మనకి పొలాలు ఉన్నప్పుడు మనం ఒక పనులు చేయించుకోవడానికి మనుషుల్ని పిలుచుకుంటాం కదా, అలా అనమాట. వీళ్ళనే తీసాను, చాలామంది ఉన్నారు అటువైపు ఉన్నారు. అయితే భోజనం అయిపోయింది. అయితే నేను మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు అలా వీడియో తీస్తున్నాను అనమాట. చాలా దగ్గరగా ఉన్నాయి కొంగలు, అసలు భయపడట్లేదు. నాకు చిన్నప్పుడు ఈ కొంగలు గుర్తులేదు అంతగా, ఎందుకంటే నేను గట్టు మీద ఆడుకోవటమే కానీ పొలంలోకి దిగిందే లేదు. మాకు చాలా అదే వ్యవసాయం ఉన్నా నాకు అసలు ఏది రాదు, ఎందుకంటే నేను గట్టు మీద ఆడుకోవటం తప్పించి ఎప్పుడు పొలంలోకి దిగి పనిచేసింది చూసింది కూడా లేదు. అందుకనే నాకు ఈ వ్యవసాయం పనులు ఏవి తెలియనే తెలీదు. కానీ పనులు చూడటానికి చాలా బాగుంటాయి కానీ సినిమాటిక్గా చేస్తే మాత్రం కష్టమేమో, కష్టమే. అక్కడ వీడియో తీస్తుంటేనే నాకు ఆ ఎండకి ఎండ గట్టిగా అనిపించింది. ఇదిగోండి ఈవిడ అత్త అవుద్ది. అయితే ఏమో అదే కోతల కోసం దేనికోసం ఈ వరి కంకుల కోసం మాట్లాడుతున్నాను. ఈ కంకులు అమ్ముతున్నారు బజార్లో, ఎందుకో తెలీదు. ఎందుకని అడిగితే పక్షులకు పెట్టడానికి ఏమో అని అడిగారు. పక్షులకు పెట్టే వేరేగా ఉంటాయి అత్త, ఇది పక్షులకు కాదు దేవుడి గదిలో కట్టడానికని చెప్పారు. బజార్లో ఒక చిన్న ఒక నాలుగు ఎన్నులు కలిపితే టెన్ రూపీస్ ఇలా అమ్ముతున్నారు అదనమాట. మా ఊరు పక్కనే హైవే రోడ్డు ఉంది, దాన్ని కూడా అలా ఒక క్యాప్చర్ చేశాను. అయితే ఇలా జరుగుతుందన్నమాట నా వరి కోతలు. వాళ్ళు వీడియో తీస్తే ఏమనుకుంటారోని నేను ఎక్కువసేపు వీడియో తీయలేదు. అయితే మళ్ళీ అలా కొంగల వెనకాతలే వెళ్ళాను అనమాట. ఇంకెలాగ ఇంటికి వెళ్ళిపోదాం, వాళ్ళు భోజనాలు అయిపోయి నాకు ఇంకా ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కదా అని నేను బయలుదేరిపోయాను. నేను అలా కొంగల వైపు వెళ్తున్నాను, అవి ఎగురుతున్నాయి అన్నమాట. భయపడి కాదు, ఇంక మరీ దగ్గరకు వెళ్తున్నానని ఎగురుతున్నాయి. అవైతే అసలు భయపడట్లేదు మనల్ని చూసి, వాటికి బాగా అలవాట్లో ఉంది. ఇవి వరి కంకులు తినవు, వరి కంకుల్లో ఉన్న పురుగులు తింటాయి. అయితే ఇంకా నాకు దారులు తెలియట్లేదు. ఇది గత్తం అంటారు, మేకల ఎరువు అది. ఎక్కడ చూసినా కొంగలే ఉన్నాయి, ఎటు నడిచినా. ఇక్కడ నేను స్లిప్ అయిపోయాను, అలవాటు లేదు కదా, అలవాటు పోయింది కదా. అయితే నేను మా పొలాలు మా చిన్నప్పటి నుయ్యి చూపిద్దామని వస్తే నాకు ఈ పొలాల్లో ఈ వీడియో కోసం నా ప్రా ఏ పాము కుట్టేస్తుందో, నేను మామూలుగా అయితే వెళ్ళను. ఎందుకంటే మా చిన్నప్పుడు గట్లు గట్లు ఉండేవి, ఇప్పుడు గట్లు అవి ఏం లేవు, అంతా పొలంలాగే ఉంది. చాలా గుబూరుగా గ్రీనిష్గా ఒక దట్టంగా ఉంది. కాలు పెడితే ఏ పాము ఉంటుందా కుట్టేస్తుందా అన్నంత భయంగా ఉంది. అయినా సరే మీకు చూపించాలి ఈ వీడియో కోసం అనేసి నేను చాలా డేర్ చేసి వెళ్ళాను. ఇది షెడ్, పంపు, అదే మోటార్ షెడ్ అది. ఇదిగో నుయ్యి. ఈ నుయ్యి కూడా ఇప్పుడు ఇలా అయిపోయింది. మా చిన్నప్పుడు దీనికి పెద్ద గట్టుండి చుట్టూ హైట్ ఉండేది. ఇప్పుడు అది లోతు అయిపోయింది, నేల బావిలాగా అయిపోయింది. అంటే చుట్టూ హైట్ పెరిగిపోయి హైట్ పెంచినట్టున్నారు. ఆ నుయ్యి డౌన్ అయిపోయింది. ఒకప్పుడు ఆ నుయ్యి హై హైట్ ఉండేది, పక్క పొలం అంతా డౌన్ ఉండేది. అంటే అప్పుడు డౌన్కి ఉండేది, గట్లు ఉండేవి, ఆడుకోవడానికి చాలా బాగుండేది అప్పుడు పొలాలు. ఇప్పుడు పిల్లలు పొలాల్లో ఎక్కడ ఆడుకుంటున్నారు, గట్లు కూడా లేవు. అంత అదే ఏమంటారు, గట్లు తీసేసి మొత్తం ప్లెయిన్ చేసేసారు, ఒకే గట్టు చేసేసారు అన్నమాట. అయితే మా చిన్నప్పుడు మా కోసం చెట్లు వేసారు. వాటిని మేము మేము మా చిన్నప్పుడు నా చెట్టు నా చెట్టు అని సెలెక్ట్ చేసుకున్నాము. నేను సెలెక్ట్ చేసుకున్న చెట్టు చనిపోయింది. అంటే ముందు నా కోసం చెట్టు వేయలేదు, మా అన్నయ్యలు ఏం చేసుకున్నారు కొబ్బరి చెట్టు. అయితే నాకు చెట్టు కావాలంటే నా కోసం మళ్ళీ కొని తెచ్చి వేసారు. అయితే అది ఫస్ట్ వేసినవి బతికాయి, తర్వాత వేసినవి చనిపోయింది. నా అంటే నా మొక్క చనిపోయింది అన్నమాట, నా కొబ్బరి చెట్టు. కానీ నేను ఈ వీడియో తీయటానికని వెళ్ళాను, నేను పొలానికి వెళ్ళటమే తక్కువ. కానీ నా చెట్టు వేసి చనిపోయిన దాని ప్లేస్లోనే ఇంకో మొక్క వేసారన్నమాట. దాన్ని నా అంత హైట్ ఉంది. అంటే అప్పుడు చనిపోయి ఇప్పుడు బతికింది అన్నమాట నా మొక్క. అంటే నా ప్లేస్ అక్కడే ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ మా అన్నయ్యల చెట్లు, ఆ చిన్నది నాది. నేను సిస్టర్ కదా, అందుకే నా చిన్న చెట్టు అక్కడ ఉంది. నేను ఎందుకు సరిగ్గా తీయలేదు, మళ్ళీ తీసాను, మళ్ళీ తీయలేదు. నాకే అర్థం అవ్వట్లేదు నా చెట్టు ఎక్కడ ఉందని. నేను జూమ్ చేసి చూపిస్తాను. అదే మళ్ళీ వెనక్కి వెళ్ళి క్లిప్ యాడ్ చేశాను. ఇదే నా చెట్టు. అంటే నాకు కూడా తెలీదు అది. అంటే నేను అప్పుడు నా నాకనేసిన చెట్టు చనిపోతే ఆ ప్లేస్లోనే ఇది ఉంది. నేనే డిసైడ్ చేస్తాను అది నా చెట్టు అని. అంటే మా అన్నయ్యల చెట్లు ఉన్నాయి, నా చెట్లు ఉన్నాయి. మా అన్నయ్యల చెట్లు పెద్ద అయిపోయి దాని మీద చిన్నదిగానే ఉంది. ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నీ చూసి. ఇక్కడ ఆగాను. దీని ఎదురుగానే ఆ గేదెలకి ఎదురుగా పెద్ద మర్రి చెట్టు ఉండేది. నేను ఒక హనీ వీడియోలో చెప్పాను కదా, మా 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 కళ్ళల్లో పెద్ద మర్రి చెట్టు ఉండేది, అక్కడ బోల్డంత తేనె వచ్చేదని. అవే ఈ కళ్ళాలు. ఇంకా కళ్ళాలు దాటి ఇంటికి వచ్చేసాను. మా మా ఇల్లు దగ్గరికి వచ్చేసాను, అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇదన్నమాట వరి కోతలు ఇవన్నీ. ఇంకా నేను ఇంకా బాగా వీడియో తీయాల్సింది, అంటే నాకు అక్కడ కొంచెం మొహాట అనిపించింది అనమాట వీడియో అది తీయడానికి. అంటే మనుషులకి వాళ్ళతో మాట్లా ఇంటరాక్ట్ అవడ అవ్వాలి. ఇంకా నాకు కొత్త కదా యూట్యూబ్ ఛానల్, సో ఇంటరాక్షన్ అది నాకు కొంచెం తక్కువ చేసాను అనమాట. జస్ట్ లైట్గా వీడియో తీసాను. నేను పొలంలోకి వెళ్ళొచ్చేసరికి వీళ్ళు ఇక్కడ కోటలు కడతారండి. ఇక్కడ సింహాచలం కట్టారు, ఇప్పుడంట పోర్ట్ కడుతున్నారు అనమాట. ఫోర్ట్ అంటే కోట కడుతున్నారు. ఇవి చూసారా, చిన్నప్పుడు వీటితో చీపురు పుల్ల పెట్టి అటొకటి ఇటొకటి పెట్టి ఇవి బండ్లా తయారు చేసుకొని ఆడుకునే వాళ్ళం. ఇప్పటి పిల్లలకి తెలీదు. దాని మీద తుమ్మెదలు వాలుతున్నాయి. ఇవి నైంటీస్ కిడ్స్కి తెలుసు. మా అన్నయ్య ఊరు బయలుదేరుతున్నాడు అనమాట. అలా చిట్టి డాటర్ తను. ఓ మొయ్యలేక మొయ్యలేక అరటికాయలు పట్టుకొని వెళ్ళిపోతుంది. నాకు ఇవ్వు అన్నా ఆగట్లేదు. చాలా గడుస్తాయి చూడండి. చిన్నదైనా సరే ఎంత బరువు మోసేస్తుందో. ఇంకా కోళ్ళు కూడా కావాలంట. కోళ్ళు వెనక కూడా పరిగెట్టింది. ఫస్ట్ క్లిప్లో చూశారు కదా. పాపం దొరకలేదు, దొరికితే పట్టుకుని వెళ్ళిపోయేది. సరదా అది పరిగెడుతుంది. కోళ్ళు కావాలని అడిగింది, నువ్వే పట్టుకో అని చెప్పాను. పట్టుకుంటుంది పాపం, దొరకలేదు. ఇంకా అలసిపోయింది. ఇంకా సిస్టర్స్ లవ్ మాట. మా అన్నయ్య కూతురు, మా అన్నయ్య. ఇంకా మా అన్నయ్య ఊరు బయలుదేరిపోయాడు. బాయ్ చెప్పేసి వచ్చాక కోళ్ళు మాట.
మా కోళ్ళు చూడండి మేతలు తింటున్నాయి అన్నమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? వరి కోతలు, వరి పొలాలు. నాకు ఈ వీడియో చూసినప్పుడు ఇప్పుడుగా పొలాలు నాకు నచ్చలేదు, కానీ ఇదే పొలాలు మా చిన్నప్పుడు చాలా అందంగా ఉండేవి. పెద్ద గట్లు ఉండేవి, గట్టు పక్కన కాలువలు ఉండేవి. ఆ కాలువల్లో ఇసుక బాగా పేరుకొని ఉండేది ఒక దగ్గర. అంటే ఏదో ఒక ఎండ్లో వాటర్ అంతా ఇసుక తీసుకొచ్చి ఒక దగ్గర వదిలేస్తుంది కదా, అలా ఆ ఇసుకల్లో ఆడుకునేదాన్ని. అందులో ఒకసారి చిన్నప్పుడు నా రింగ్, అంటే చెవులకి అప్పుడు గోల్డ్ రింగ్స్ పెడతారు కదా, అది పడిపోయింది. అది ఎంత ఎతికినా కూడా దొరకలేదు అప్పుడు. కానీ నేను చిన్నదాన్ని కదా, పడేసినా ఎవరూ తిట్టలేదు. అందరూ వెతికి వెతికి ఇంకా దొరకలేదని వదిలేసి వచ్చేసారు. నేను ఆ వెతి అప్పుడు ఇదన్నమాట. ఇది మా అన్నయ్య వాళ్ళ పాప మా ఈశాన్ వచ్చేయమంటుంది వాళ్ళతో పాటు. కొంచెం అటు ఇటు అయ్యాయి క్లిప్స్, నేను ఇప్పుడే చూస్తున్నాను.
Eesha ఇప్పుడు ఆ ప్రేమలో వేరు కదా, ఆడుకోవటానికి ఒక పర్సన్.
అంటే ఇంకా ప్రపంచమే అక్కర్లేదు. అయితే మా నాటుకోడి కూర ఒకసారి అలాగ క్లిప్లో యాడ్ చేశాను అనమాట. ఎలా ఉంది అంటే టేస్ట్ చూసి సాల్ట్ సరిపోలేదని వేసాను అనమాట. ఆ రోజు కర్రీ చాలా బాగా వచ్చింది. రెసిపీ కూడా ఛానల్లో పెట్టాను, చిన్న వీడియోలాగా. చూడండి, మాకు కోళ్ళు ఉన్నాయి కదా, వాటి కోసం ధాన్యం ఒకేసారి కొనేస్తారు అనమాట. అవన్నీ బస్తాలు ఇక్కడ పెడితే మరి కన్నం ఎలా పడిందో తెలీదు. ఎలుకలు అయితే లేవు. కో అది ఇదైపోయినట్టు అదే చీవికిపోయి చిరిగిపోయినట్టుంది. ధాన్యం అలా కంటిన్యూస్ పడుతున్నాయి. వాటిని పిల్లల చేత వీడియో తీపిచ్చాను. అయితే కూర టేస్ట్ చూస్తున్నాను. అంతా అయిపోయాక సాల్ట్ మళ్ళీ సరిపోలేదని వేసాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. అయితే ఇప్పుడు నేను వీడియోగ్రఫీ స్కిల్స్ చూపిస్తాను అనమాట. ఇదిగోండి, కొత్తిమీరని ఇలా పడేసి క్యాప్చర్ చేసి అలాగ కట్ చేసి కూరలో వేసేసాను. కొత్తిమీర వేయంగానే కూరకి ఇంకా అరోమా యాడ్ అయింది. చాలా బాగా వచ్చింది కూర. ఇవి బాండీలు ఉన్నాయి కానీ కూర ఎక్కువ ఉంది సరిపోదని ఏదో పెద్ద తపాలలో వండేసాను. అన్నం వారుస్తారన్నమాట మా మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అన్నం ఎసరు పెట్టి దానిలో బియ్యం వేసి వారుస్తారు. అది కూడా చూపిద్దాం. ఇప్పుడు అందరూ అట్టేసరా కుక్కరే కదా, లేకపోతే చిన్న చిన్న దీనిలో వారుస్తారు కదా. చూడండి ఎంత పెద్ద తపాలో, దానిలో అన్నం వేసి వారుస్తున్నాం అన్నమాట. అన్నం ఎసట్లో బియ్యం వేస్తున్నాము. ఎంతమందికి తెలిసి ఇలా వార్చే అన్నం? ఇంత పెద్ద అంటే పల్లెటూర్లు అంటే కొంచెం ఎక్కువ మంది ఉంటారు కదా, దట్టు వాళ్ళు పని చేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ అన్నమే తింటారు. సిటీస్లో అంత పని ఉండదు కదా, అంతే బాడీ అలసిపోయేంత, సో తక్కువ తింటారు. అక్కడ కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి, అంటే చుట్టూ మేము అందరం కూడా ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువ రైస్ వండారు. అదే రైస్ అంటే దీన్ని ఏమంటారు, ట్రెడిషనల్ మెథడ్ కదా అని చూపిస్తున్నాను.
వార్చే క్లిప్ కూడా తీసాను కానీ అది సరిగ్గా రాలేదని డిలీట్ చేసాను. మా అమ్మ నా కోసం ఏదో కొత్తిమీర కావాలంటే తీసుకొచ్చిందన్నమాట కూరలో వేయడానికి. ఇవన్నీ ముందు వెనక క్లిప్స్ అయిపోయాయి అన్నమాట. నేను ముందు కొత్తిమీర వేయటం చూపించాను కదా, ఇప్పుడు తీసుకొచ్చారు మా అమ్మ. అంటే ఎడిటింగ్లో కొంచెం ముందు వెనక వెనకది ముందు అయింది. కానీ ఖచ్చితంగా చూడండి, పల్లెటూర్లు, వ్యవసాయం, పొలాలు ఎంత బాగుంటాయో కదా, అందుకనే వీడియో తీశాను. దీన్ని ఎలా కొంచెం ఎలాగ దీన్ని ఇంకా బాగా పాయిటిక్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని కొంచెం టైం తీసుకున్నాను. కానీ స్క్రిప్ట్ ఏం రాసుకోకుండానే నార్మల్గా చెప్పేస్తున్నాను. కర్రీ అయిపోయింది, అదే చెప్తున్నాను. అయితే ఇంట్లో కోళ్ళు పట్టు పెట్టారన్నమాట. ఆ పట్టులో ఉన్న కోడిని వీళ్ళు మాటికి డిస్టర్బ్ చేయడం, అది ఇలా గుర్రు అంటే మళ్ళీ వీళ్ళు పరిగెట్టడం, ఇదే జరుగుతుందన్నమాట. గుడ్లు పెట్టారన్నమాట కోళ్ళకి. గుడ్లు పెట్టే కోళ్ళు లోపల పెట్టి ఈ కూర చాప్టర్ అసలు క్లోజ్ అవ్వట్లేదు. నేను అయిపోయింది కదా అని ఎన్నిసార్లు చెప్తున్నా మళ్ళీ వస్తుంది. అయితే ఇంకా కొత్తిమీర వేసే చాప్టర్ క్లో పెండింగ్ ఉన్నట్టుంది. చూసారా కూర ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనే చేసా నేనే చేసా ఏంటో ఒక్కోసారి అలా కుదిరేస్తాయి. నేను చేస్తే బాగుంటాయా అంటే నాకే డౌట్, కానీ ఒక్కోసారి కుదిరిపోతాయి బాగా. సో అలా కుదిరినట్లు ఇది కూడా ఒకటి. అందుకే ఎంత క్లిప్లు యాడ్ వద్దన్నా యాడ్ అవుతూనే ఉన్నాయి. ఎంతసేపు చూపిస్తాను రా బాబు ఈ కూర అనిపిస్తుంది. అయ్య బాబాయ్, అప్పుడే వీడియో ఎండ్ కూడా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఇంకా మంచి వీడియోస్.